ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
శరన్నవరాత్రుల్లో భాగంగా 29వ తేదీ సెప్టెంబర్ 2025న మూలా నక్షత్రం ఉన్నది కాబట్టి అమ్మవారు ఈ రోజున సరస్వతీదేవిగా దర్శనమిస్తారు.
ఈ రోజున మూలా నక్షత్రం ఉంది. మూలా నక్షత్రానికి ప్రత్యేక విశిష్టత ఉంది. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణాలు వర్ణిస్తున్నాయి. శ్వేతపద్మాన్ని ఆసనముగా అధిష్ఠించి వీణ, దండ, కమండలము, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను ఈ దేవి సంహరిస్తుంది. వ్యాస భగవానుడు, వాల్మీకి మహర్షి, కాళిదాసు మున్నగు లోకోత్తర కవులకు, పురాణ పురుషులకు అమ్మ వాగ్వైభవాన్ని వరముగా అందజేసింది. అమ్మను కొలిస్తే విద్యార్థులకు చక్కని బుద్ధిని, వికాసాన్ని కలిగిస్తుంది. త్రిశక్తి స్వరూపిణులలో సరస్వతీదేవి మూడవ రూపం. సంగీత సాహిత్యములకు అమ్మ అధిష్టాన దేవత. సకల జీవుల జిహ్మాగ్రముపై అమ్మ నివాసం ఉంటుంది. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, బుద్ధి వికాసం జరుగుతుంది. త్రిశక్తి స్వరూపాలలో ఈ అమ్మ మూడవ శక్తి సరస్వతీదేవిగా విద్యార్థుల పాలిట కల్పవల్లి. యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి బిర్దేవై సదా వందిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. ఏడవ రోజు సప్తమి. మూలా నక్షత్రం రోజు నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారంలో ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకంతో కొలువై చదువుల తల్లిగా మన పూజలు అందుకుంటుంది. ఈరోజు అమ్మవారికి అభిషేకం చేసి పుస్తక పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుంది. పిల్లల విద్యా విషయంగా ఎంతో వృద్ధి చెందుతారు. వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధిప్రదాయిని. దుర్గాదేవి నక్షత్రమైన మూలా నక్షత్రం రోజున సరస్వతిగా అలంకరించటం విశేషం. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం వీటికి అధిష్టాత్రి మహాసరస్వతీదేవి. సర్వ విద్యా స్వరూపాయ సాచ దేవి సరస్వతి. సంగీతం, సాహిత్యం, మేధస్సు, ప్రతిభ, స్మృతి, వ్యాఖ్యానం, బోధనాశక్తి, సందేహ నివారణ శక్తి సరస్వతీ రూపాలే. పరస్పర విరుద్ధంగా కనిపించే వేద పురాణ శాస్త్రాదులను సమన్వయం చేయించే సమన్వయ శక్తి ఈ భారతీదేవి. వీణా పుస్తకధారిణి. మల్లెల, మంచుల, వెన్నెలల శుద్ధత్వానికి ప్రతీకగా ధవల కాంతులతో ప్రకాశించే తల్లి మహాసరస్వతి. తపస్సుల తపశ్శక్తికి సిద్ధ స్వరూపిణి.
వాగ్దేవి, వాణీదేవి, శారదాదేవి, బ్రాహ్మి ఈ తల్లి దయవల్లే మాటలు మేధస్సు సమకూరుతాయి. కనుక సరస్వతీ కటాక్షం మనం యాచించాలి. SARASWATHI అనగా కదులుట అని అర్థం. అన్ని రకాల కదలికలకు మూలస్వరూపం జ్ఞానమే. అందుకే SARASWATHI జ్ఞానస్వరూపిణి. సూర్యునిలోని వెలుగునంతా ఒక్కచోట ముద్ద చేస్తే ఆ కనిపించే రూపం SARASWATHIగా మన ఉపాసకుల భావన. అందుకే ఈ తల్లిని సర్వశుక్లగా, శ్వేతాంబరధారిణిగా కొలుస్తాం. శరీరానికి ధరించిన వస్త్రాభరణాదులన్నీ కూడా తెలుపు రంగులో ఉండటం మనకు జ్ఞానానికి సంకేతంగా చూపించేవే. ఏ వస్తువుపైనైనా వెలుగు పడితే అది మనకు కనిపిస్తుంది. అంటే ఆ వస్తు పరిజ్ఞానం మనకు తెలుస్తుంది. అందువల్ల కనిపించే వస్తువులే కాకుండా కనిపించని ఎన్నో అంశాల మీద కూడా ఈ అమ్మ దృష్టి కేంద్రీకరిస్తే ఈ అమ్మ అనుగ్రహం వల్ల ఎన్నో రహస్యాలు ద్యోతకమవుతాయి. ఈ సృష్టి రహస్యాలన్నీ ఈ అమ్మ అనుగ్రహం వల్ల తెలుసుకున్నవే. చేతిలోని వీణ సంగీత విద్యలకు, పుస్తకం లౌకిక విద్యలు, అక్షమాల ఆధ్యాత్మిక విద్యలకు సంకేతంగా మనకు కనబడుతూ ఉంటుంది. అటు ఖగోళపరంగా ఇటు వైజ్ఞానికంగా AMMAVARU జ్ఞానశక్తి స్వరూపిణి. అజ్ఞానం మనిషికి జాడ్యాన్ని ఇస్తే జ్ఞానము ఆత్మోద్ధరణకు సంకేతంగా మారుతుంది. మీద పడిన వస్తు పరిజ్ఞానం నుండి తనేమి తనకు తెలిసే ఆత్మ పరిజ్ఞానం వరకు ఆ అమ్మ కృపతోనే సాధ్యమవుతుంది. అందుకే ఆ అమ్మను నిరంతరం ఉపాసించాల్సిందే. ఈ నవరాత్రుల్లో నమస్కరించాల్సిందే. తెల్లని వస్త్రాలు ధరించి అమ్మ దేదీప్యమానంగా వెలుగుతూ మనకు దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మకు పరమాన్నం, దద్యోజనం, కేసరి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారిని బెల్లపు తురుముతో కానీ లేదా తేనెతో కానీ అభిషేకించాలి. పూర్వం సత్యవ్రతుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిరక్షరాస్యుడు, ఒక్క ముక్క అక్షరం కూడా రానివాడు, పైగా మూర్ఖుడు. ఒక రోజున బాణం దెబ్బతిన్నటువంటి పంది భీకరంగా I I అని అరుస్తూ ఉంటే విని ఆ ధ్వని సంపుటిని అభ్యసించాడు. నిరంతరం అదే ఉచ్చారణ లక్షలు కోట్లుగా సాగింది. ఇది బిందురహితమైనటువంటి బీజాక్షరం. దయామయి అయినటువంటి జగన్మాత సంతోషించింది. అతన్ని కవిరాజుని చేసింది. ఆ కథని ఇప్పుడు విందాం రండి. పూర్వం కోసల దేశంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు చాలా కీర్తి ప్రతిష్టలు పొందినవాడు, వేద వేదాంతవేత్త. అయితే అతనికి సంతానం లేని కారణంగా చాలా దుఃఖించి పుత్రకామేష్టి యాగం చేశాడు. తమసా నదీ తీరంలో మండపం నిర్మించి యజ్ఞము చేసే వారిని ఆహ్వానించి అగ్నిని స్థాపించి పుత్రకామేష్టి యాగం భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు.
సుహోత్రుడు బ్రహ్మగా, యాజ్ఞవల్క్యుడు అథర్వుడుగా, బృహస్పతి అనే మహర్షి హోతగా, పైలుడు ప్రస్తోతగా, గోభిలుడు ఉద్గాతగా, తక్కిన మహర్షులంతా సభ్యులుగా ఆ యజ్ఞం సాగింది. అందరికీ భూరి దక్షిణలు అందాయి. ఉద్గాతగా ఉన్న గోభిలుడు సామవేదంలో దిట్ట. యజ్ఞ పరిసమాప్తిలో సప్తస్వర సమన్వితంగా సామవేద మంత్రం గానం చేశాడు. అయితే ఆ సందర్భాన మాటిమాటికి శ్వాస ఎగబిల్చడంలో ఒకచోట పొరపాటున స్వరభంగం అయింది. ఆ యజ్ఞం చేయించుకుంటున్నటువంటి దేవదత్తుడికి కోపం వచ్చి, పుత్రార్థి ఆ యజ్ఞం చేస్తూ ఉంటే మునులలో ముఖ్యమయ్యుండి స్వరభంగం చేశావు మూర్ఖుడా అని నిందించాడు. అప్పుడు గోభిలుడికి కోపం వచ్చి, శ్వాసను నియంత్రించడం, దీర్ఘంగా గుక్కపట్టడం అన్ని వేళలా అంత తేలికైన విషయం కాదు. ఈ మాత్రం గ్రహింపలేక తెలిసి నిగ్రహించుకోలేకపోయావు. స్వరభంగం అయింది అంటే అది నేను కావాలని చేసిన పొరపాటా? కానే కాదు. అనవసరంగా నిందించి ఆగ్రహం తెప్పించావు అంటూ పుత్రార్థి అయి నువ్వు చేస్తున్న యజ్ఞం ఫలిస్తుంది, కానీ మాటలు రాని మూర్ఖుడే నీకు పుత్రుడిగా పుడతాడు పో అని శపించాడు. ఆ శాపం విన్న దేవదత్తుడు గడగడా వణికిపోయాడు. యజ్ఞం అంతా నిష్ఫలం అయిందని గోడుగోడున విలపిస్తూ గోభిలుడి పాదాలపై పడ్డాడు. విప్రేంద్ర, ఇది న్యాయమా? నీ వంటి పెద్దలకి మహర్షులకి ఇంతటి కోపం తగునా? యజ్ఞం నిష్ఫలమవుతుందేమో అన్న భయంతో మాట తూలానే అనుకో. ఆ చిన్న పొరపాటికి శపించడం భావ్యమేనా? కొడుకులు లేరే అని కుమిలిపోతున్న నాకు మరింత దుఃఖాన్ని తెచ్చిపెట్టావు. మూర్ఖపుత్రుని కన్నా పుత్రుడు లేకపోవడం నయం అంటారు. అదీగాక ఒక బ్రాహ్మణుడు మూర్ఖుడైతే అందరిచే నిందించబడతాడు. వాడి బ్రతుకు పశువు కన్నా హీనం. ద్విజోత్తమ, మూర్ఖపుత్రుడితో ఏం చేసుకోను? పూజార్హుడు కాడు, దానార్హుడు కాడు, నిత్య నైమిత్తిక కర్మలు వేటికీ పనికిరాడు, వేదాధ్యయనానికి అసలే పనికిరాడు. మాట కూడా ఉండదు అన్నావుగా. వేదాధ్యయనానికి కూడా అనర్హుడు అయిన విప్రుడు దేశంలో ఉండడం రాజుకు కూడా క్షేమం కాదు. దేవకార్యాలకు పనికిరాడు, పితృకార్యాలకు పనికిరాడు. గోబిల, మూర్ఖపుత్రుని పొందటం మరణం కన్నా ఘోరం. కాబట్టి నా యందు రవ్వంత దయ చూపించు. మహానుభావ, శాపాన్ని మళ్లించి నన్ను ఉద్ధరించే శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి అంటూ పాదాలను విడవకుండా పట్టుకున్నాడు. దేవదత్తుడు కన్నీరు పెడుతూ దీనంగా ప్రార్థించేసరికి గోబిలుడు కరిగిపోయాడు. దేవదత్త, నీ కొడుకు మూర్ఖుడిగా జన్మించినా ఆ తర్వాత గొప్ప విద్వాంసుడవుతాడు. దుఃఖించకు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు అని గోబిలుడు అనుగ్రహించాడు.
యాగం పూర్తయింది. బ్రాహ్మణులందరూ సెలవు తీసుకుని వెళ్ళారు. కొంతకాలానికి దేవదత్తుడి భార్య రోహిణీదేవి గర్భవతి అయి ఒక మంచి రోజున శుభముహూర్తంలో ప్రసవించి ఒక కుమారుణ్ణి కంది. జాతక కర్మలు నిర్వహించి కొడుక్కి ఉతద్యుడు అని పేరు పెట్టారు. ఆ బాలునికి 8వ ఏట ఉపనయనం జరిపించాడు. వేదం నేర్పుదామని ఆరంభించాడు తండ్రి. ఉతద్యుడు అమాయకంగా తింగరముఖంతో కూర్చున్నాడు తప్ప అక్షరం కూడా పలకలేదు. దేవదత్తుడు చాలా రకాలుగా ప్రయత్నించాడు. కానీ కొడుకు నోట మాట రాలేదు. తండ్రి చాలా దుఃఖించాడు. అబ్బాయికి 12 సంవత్సరాలు వచ్చాయి. సంధ్యావందనమైనా రాలేదు. ఉతద్యుడు మూర్ఖుడు అనే వార్త లోకమంతటా వ్యాపించింది. ఆ పిల్లాన్ని ఎక్కడికి వెళ్ళినా పరిహసించేవారు, ఆట పట్టించేవారు. దేవదత్తుడి కొడుకు మూర్ఖుడు అని నవ్వేవారు. రోహిణీ దేవదత్తులు కోపం పట్టలేక కొడుకుని కొట్టడం తిట్టడం చేశారు. మూర్ఖుడివి దాపురించావు మా ప్రాణానికి అంటూ విసుక్కున్నారు, చీదరించారు. బంధుమిత్రులు పరిహసించడమైతే ఓర్చుకున్నాడు గాని తల్లిదండ్రులే ఆదరించలేకపోయేసరికి తట్టుకోలేక ఒంటరివాణ్ణి అనిపించి ఎవరికీ తెలియకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. గంగా నదీ తీరంలో ఒక అడవి కనిపించింది. అక్కడ ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. వన్యవృత్తిని సంకల్పించి స్వీకరించాడు. కాయలు పండ్లు తింటూ జీవనయాత్ర సాగిస్తున్నాడు. మాట లేకపోవడంతో సత్యవ్రత దీక్ష స్వీకరించినట్లయింది ఉతద్యుడికి. ఉతద్యుడికి మంత్రం లేదు, జపం లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనం లేదు, పద్మాసనం లేదు, ప్రాణాయామం లేదు, సమిధలు లేవు, హోమాలు లేవు, ఏమీ లేవు. ఉదయం లేవడం, దంతధావనం చేయడం, కాకి మునిగినట్లుగా నదిలో మునిగి స్నానం చేయడం, ఆకలి వేసినప్పుడు ఏదో దొరికింది తినేయడం, పర్ణశాలలో కూర్చుంటున్నాడు. ఉలకడు పలకడు, పేరడిగితే చెప్పలేడు. చూసిన వారంతా కూడా ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు. అక్కడ ప్రజలంతా సత్యవ్రతుడు అని అతన్ని పిలుస్తున్నారు. అతనికి మనసులో ఒకటే విచారం, నాకు చావు ఎప్పుడు వస్తుందో, మూర్ఖుడిగా జీవించడం కన్నా మరణమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా నన్ను పుట్టించాడు, ఉత్తమమైన మానవ జన్మ ఇచ్చాడు కానీ నిష్ప్రయోజనం చేశాడు. అయినా దేవుణ్ణి అనుకుని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. నా తోటి మిత్రులు అందరూ కూడా వేదశాస్త్ర పారంగతులయ్యారు. నేను ఇలాగే ఉండిపోయాను. అంతా నా భ్రమగాని చదువుంటే మాత్రం అన్నీ సమకూరుతాయా? దైవం అనుకూలించలేకపోతే పౌరుషం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? దైవ బలమే బలం, అది ఉంటే అన్నీ ఉన్నట్లే.
దైవ స్వరూపమైన కాలానికి అందరూ వశులే. కాలాన్ని ఎవడూ తప్పించుకోలేడు. కాలం బలీయమైంది, అది దురతిక్రమం అని ఆలోచిస్తూ ఉంటున్నాడు. ఇలా ఆ బాలుడికి 14 ఏళ్ల సంవత్సరాలు నిండాయి. ఒక రోజున ఆ అడవిలోకి ఒక బోయవాడు క్రూర మృగాలను వేటాడుతూ ఒక అడవి పందిని బాణంతో కొట్టగా అది గాయపడి తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో నెత్తురు ఓడుకుంటూ I I అంటూ పర్ణశాల ప్రాంగణంలోకి ప్రవేశించింది. దానిని ఉతద్యుడు చూశాడు. దాని దయనీయ స్థితి, ప్రాణరక్షణ కోసం దాని ఆరాటాన్ని గమనించాడు. దాని బాధని చూసి కరిగిపోయాడు. కళ్ళల్లో నీళ్లు నిండాయి, రోమాలు నిక్కబొడిచాయి, గుండెల్లో దయారసం ఏకోన్ముఖంగా పొంగులు వారింది. సరస్వతీ బీజాక్షరం ఒకటి ఐ అనేది అప్రయత్నంగానే అతని నోటి నుండి వెలువడింది. ఒక్కసారిగా ఉతద్యుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అనని వినని ధ్వని సంపుటి మాటలే రాని తన నోటి నుండి వెలువడింది ఏమిటా అని అది ఆనందమో దుఃఖమో తెలియలేదు అతనికి. ఇది దైవ ఘటనేమో అనుకున్నాడు. ఆ ఐం అనే అక్షరాన్ని మళ్ళీ మళ్ళీ ఉచ్చరించాడు, జపించాడు. అది సరస్వతీ బీజాక్షరమని అతనికి తెలియదు. పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడిన పందికి బయటికి వెళ్ళడానికి మార్గం తెలియక దట్టంగా ఉన్నటువంటి పొదలో దూరి దాక్కుంది. చప్పుడు చేయకుండా ఊపిరి బిగబట్టింది. మరుక్షణంలో ఆ బోయవాడు అక్కడికి వచ్చాడు. నల్లని దేహం, ఎర్రని కళ్ళు, యమకింకరునిలా ఉన్నాడు వాడు. వాడు పందిని వెతుక్కుంటూ ఆ పర్ణశాల ప్రాంగణంలోకి వచ్చాడు. ఉతద్యుడికి నమస్కరించాడు. పంది ఎటు వెళ్ళిందో చెప్పమన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి, వారిని పోషించాలి. బ్రహ్మదేవుడు నాకు ఈ వృత్తిని జీవనోపాధిగా ఇచ్చాడు. నిజం చెబుతున్నాను, నువ్వు కూడా నిజం చెప్పు. ఆ పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది, నువ్వు చూసే ఉంటావు. దానికి బాణం దిగబడి ఉంది అని అన్నాడు. ఉతద్యుడు ఆలోచనలో పడ్డాడు. వీడేమో ఆకలి మీదున్నాడు, అడుగుతున్నాడు. పొదవైపు చూపించానంటే పందిని చంపేస్తాడు. చూపించకపోయినా తెలియదు అన్న అసత్యమవుతుంది. ధర్మ సంకటంలో పడ్డాడు ఉతద్యుడు. పెద్దల మాట ఎప్పుడో విన్నది జ్ఞాపకం వచ్చింది. హింసకు దారి తీసేట్లయితే అది సత్యమైన సత్యం కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యం కాదు, సత్యమే అవుతుంది. నరులకు ఏది హితమో అదే సత్యము తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ఇద్దరికీ హితం అయ్యేలా అనృతం కానట్టు ఏం చెప్పాలా అని ఉతద్యుడు మదన పడుతున్నాడు. నిజమంత్ర బీజాక్షరం అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆదిపరాశక్తి ఆనందించింది. ఉతద్యుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతనికి అన్ని విద్యలు స్ఫురించేలా చేసింది. వాక్శక్తిని అనుగ్రహించింది. అతడు వాల్మీకిలాగా కవి అయ్యాడు. అతడి నోటి నుండి శ్లోకం వెలువడింది.
యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే స నపశ్యతి అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్చసి పునః పునః. అయ్యా బోయవాడా, ఎందుకు ఇన్నిసార్లు అడుగుతావు? చూసేది కన్ను చెప్పదు, చెప్పేది నోరు చూడదు. నేనేం చేయను చెప్పు? వెళ్ళు, వెళ్ళి ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో, ఇంత అరణ్యం ఉంది కదా అని అన్నాడు. ఉతథ్యుడు చెప్పిన ఆ సమాధానానికి బోయవాడు మళ్ళీ మాట్లాడకుండా నిరాశతో వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఉతథ్యుడు ప్రాచేతసుడిలా అనగా వాల్మీకిలాగా మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడు అనే పేరుతో జగత్ప్రసిద్ధి పొందాడు. సరస్వతి బీజాక్షరాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడై పేరు ప్రఖ్యాతలు పొంది భూమండలమంతా సన్మానాలు అందుకున్నాడు. తల్లిదండ్రులు స్వయంగా వచ్చి కొడుకుని ఇంటికి తీసుకువెళ్లారు. ఇదండి సరస్వతీదేవి యొక్క బీజాక్షరాన్ని ఉచ్చరించి మాటలు రాని మూర్ఖుడు సైతం మహాకవిగా మారినటువంటి కథ. మీరు కూడా మహాసరస్వతీదేవిని ఉపాసించి ఆ దేవి యొక్క కరుణతో మహాజ్ఞానవంతులు అయ్యేలా ఉండాలని కోరుకుంటూ.